ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ttd నుంచి ఇప్పుడే బిగ్ బ్రేకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అవి ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి అండ్ అలాగే మార్చి నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ను రిలీజ్ చేస్తూ ttd నుంచి అఫీషియల్ గా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నింటినీ వన్ బై వన్ ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఆన్లైన్ లక్కడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ ఒక్కసారికి మీరు ఇద్దరికి లక్కడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఇద్దరికి రిజిస్ట్రేషన్స్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, ఇద్దరు ఫ్రెండ్స్, ఇలా ఏ ఇద్దరైనా ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. డిసెంబర్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారు ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని డిసెంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు ఇదే ttd వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా లక్కీ డిప్ రిజల్ట్ ని అనౌన్స్ చేశాక ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు. తోమాల అర్చన సేవలకి సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు. అష్టదళ పాద పద్మారాధనం సేవకి సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు. సో లక్కీ డిప్ లో మీరు ఏ సేవకి సెలెక్ట్ అవుతారో ఆ సేవకి మాత్రమే మీరు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. లక్కీ డిప్ రిజల్ట్ ని అనౌన్స్ చేశాక ఆ టికెట్ కి అమౌంట్ పే చేసి కన్ఫర్మ్ చేసుకోవడానికి కూడా రెండు రోజుల సమయం అయితే ఇస్తారు. అంటే డిసెంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మీరు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అయితే లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీరు లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి డిసెంబర్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల లోపు ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. T T Devasthanam dot A P dot G O V dot in అనే ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీ డిప్ కి ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు.
ఇక నెక్స్ట్ నేరుగా Tirumalaకొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరు, కేవలం ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ నాలుగు సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి స్వామివారి మొదటి గడప దర్శనం ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ నుంచి ఉంటుంది. ఈ నాలుగు సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. అయితే ఊంజల్ సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ముందు స్వామివారి దర్శనం చేసుకొని తరువాత ఆ సేవలో పాల్గొంటారు. కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ముందు ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారి దర్శనం చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో నేరుగా Tirumalaకొచ్చి నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ Tirumala శ్రీవారి పుష్కరంలో సంవత్సరానికి ఒక్కసారి ఐదు రోజుల పాటు ఫ్లోట్ ఫెస్టివల్ అంటే తెప్పోత్సవాలు నిర్వహిస్తారండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుంచి మార్చి రెండవ తేదీ వరకు ఈ ఐదు రోజుల పాటు ఈ తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. అయితే ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులకి సంబంధించిన తెప్పోత్సవం సేవా టికెట్స్ ని లాస్ట్ మంత్ లో అంటే నవంబర్ మంత్ లోనే రిలీజ్ చేశారు. కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మార్చి ఒకటి, రెండు ఈ రెండు తేదీల్లో నిర్వహించే తెప్పోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ ఒక్కసారికి ఇద్దరికి తెప్పోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు ఉంటుంది. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు మార్చి ఒకటా లేదా రెండా ఈ రెండు తేదీల్లో ఏ తేదీనైతే మీరు సెలెక్ట్ చేసుకుని టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీలో ముందు శ్రీవారి పుష్కరంలో నిర్వహించి ఆ తెప్పోత్సవం సేవని కనులారా వీక్షించి సేవ అయిపోయాక సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. దర్శనం అనేది జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది, మొదటి గడప దర్శనం అనేది ఉండదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి ఒకటి రెండు తేదీలకి సంబంధించి తెప్పోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ Tirumala శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి మూడు రోజుల పాటు వసంతోత్సవాలు నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు ఈ మూడు రోజుల పాటు వసంతోత్సవాలు నిర్వహిస్తున్నారండి. అయితే మార్చి ముప్పై, ముప్పై ఒకటి రెండు తేదీలకి సంబంధించి వసంతోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ వసంతోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. కాకపోతే దర్శనం మాత్రం నార్మల్ దర్శనమే జయ విజయుల వద్ద నుంచి ఉంటుందండి. అయితే ఈ వసంతోత్సవం సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ మూడు వందల రూపాయలు ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ మీరు కేవలం ఇద్దరికి మాత్రమే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి ముప్పై, ముప్పై ఒకటి రెండు తేదీలకి సంబంధించిన వసంతోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి మొత్తం ఆరు రకాల ఆర్జిత సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. ఇందులో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు ప్రతి రోజు కూడా స్వామి వారికి నిర్వహించేవి. కానీ తెప్పోత్సవం, వసంతోత్సవం ఈ రెండు రకాల ఆర్జిత సేవలు కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే స్వామివారికి నిర్వహిస్తారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకుని డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటల కల్లా లాగిన్ రెడీగా ఉండి మీరు ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలండి. సో ఈ ఆర్జిత సేవా టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదు. మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవ లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవను చూడాలి. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే మీరు Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. వీటిని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అని కూడా అంటారు. ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా three hundred rupees queue line లోనే స్వామివారి దర్శనం అలో చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ Tirumala అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే మార్చి నెలకి సంబంధించి ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల కల్లా tirupatibalaji dot A P dot G O V dot in అని ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ఈ ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక next Tirumala three hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల కల్లా T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ Tirupati Tirumala తలకోనకి సంబంధించిన అకామిడేషన్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని Srinivasam, Vishnu Nivasam, Madhavam guest house, Tirumala accommodation ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం టూ మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirupati Tirumala అకామిడేషన్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇక నెక్స్ట్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో జనవరి నెలకి సంబంధించి ఈ two hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల కల్లా లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ ttd లోకల్ temples అంటే Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో ఆర్జిత సేవా టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే లోకల్ temples లో జనవరి నెలకి సంబంధించి ఈ ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల కల్లా లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. జనవరి నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని భక్తులు ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక అవకాశం ఈ హోమం టికెట్స్. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని జనవరి మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల కల్లా ఈ T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఇవి రెండు వేల ఇరవై ఆరు జనవరి మరియు మార్చి నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ను రిలీజ్ చేస్తూ ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అండి. ఈ అప్డేట్స్ వచ్చిన వెంటనే వీడియో చేయడానికంటే ముందుగానే మన channel Telegram group, WhatsApp channel, Arattai channel and YouTube channel community tab లో ముందు అప్డేట్ ని పోస్ట్ చేసి తర్వాత ఈ వీడియోనే చేస్తున్నానండి. సో ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్ లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూసారు అంటే మీరు ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికైనా మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓకే, ఈ వీడియోలో ఇప్పటి వరకు ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ttd సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన channel Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.